మొత్తం 20,000. పేరు గుర్తుపెట్టుకోండి. Annadatha Sukhibhava అనకపోయినా పర్లేదు, Annadatha అని చాలు.
భయం లేదు బాబుంటే భవిష్యత్తుకి గ్యారంటీ, తిరుగులేదు మాటంటే తెలుగుదేశం ష్యూరిటీ. భయం లేదు బాబుంటే భవిష్యత్తుకి గ్యారంటీ, మహాశక్తి తోడుంటే తొలగిపోదా చీకటి. భయం లేదు బాబుంటే భవిష్యత్తుకి గ్యారంటీ, తిరుగులేదు మాటంటే తెలుగుదేశం ష్యూరిటీ. భయం లేదు బాబుంటే భవిష్యత్తుకి గ్యారంటీ, మహాశక్తి తోడుంటే తొలగిపోదా చీకటి.
ఏ కార్యక్రమాన్నైనా సరే దిగ్విజయం చేస్తున్న Telugu Desam Party నాయకులకి, కార్యకర్తలకి, వీర సైనికులందరికీ పేరు పేరున నా నమస్సుమాంజలి. ఇప్పటికే మీరు వచ్చి ఒక గంట పైగా అయింది, చాలా సహనంతో కూర్చున్నారు. బాబుగారి స్పీచ్ కొంతలో ఇంకొక 10 నిమిషాలు పావు గంటలో ప్రారంభం కావచ్చు. ఇంకా కొద్దిసేపు ఓపిక పడితే మన ప్రోగ్రాం విజయవంతంగా పూర్తవుతుంది. ఇప్పటికే మన పెద్దలందరూ చెప్పుకున్నారు, ఈరోజు దేశంలో కానీ రాష్ట్రంలో కానీ సగం కంటే ఎక్కువ మంది వ్యవసాయ రంగం పైనే ఆధారపడ్డారు. మన Andhra Pradesh లో అయితే 100 మంది పనిచేస్తుంటే 100 మందిలో 65 మంది భూమిపై ఆధారపడ్డారు, వ్యవసాయంపై ఆధారపడ్డారు. అందుకే Andhra Pradesh రాష్ట్రానికి వెన్నుముక ఎవరు అంటే వ్యవసాయం. భారతదేశానికి కానీ Andhra Pradesh రాష్ట్రానికి కానీ వెన్నుముక ఎవరు అంటే ఇప్పటికీ వ్యవసాయం, వ్యవసాయదారుడు, రైతన్నే మనకి వెన్నుముక. ఉదయం లేచేసరికి కంప్యూటర్ లేకపోతే ఉండొచ్చేమో, ఫ్యాక్టరీ లేకపోతే ఉండొచ్చేమో, భోజనం లేకపోతే ఉండలేము. మనకు మూడు పూటలు మన చెయ్యి లోపలికి వెళ్తుందంటే దానికి కారణం మహానుభావుడు రైతన్న. రైతన్నలందరికీ మరొకసారి నా నమస్సుమాంజలి.